నమస్తే అన్న, మీ పేరు?
రవికుమార్ అండి, ఆటో కార్మికుని.
ఏం చేస్తుంటారన్న? ఆటో కార్మికుడు. మరేంటన్న, రాష్ట్రంలో ఈరోజు లిక్కర్ స్కామ్ అనేది పెద్ద సంచలనంగా మారింది. అసలు ఇప్పటికే ఐఏఎస్ అధికారులు కానీ కొంతమంది వైసీపీ నాయకులకు సంబంధించి కానీ అరెస్టులు చేయడం, సిఐడి కేసులు పెట్టి విచారణ కూడా కొనసాగుతూ ఉంది. ఏంటి సార్ అసలు దీని మీద మీకు ఎలాంటి అభిప్రాయం ఉందండి ఈ లిక్కర్ స్కామ్ మీద?
ఈ లిక్కర్ స్కామ్ గురించి తెలిసిన తర్వాత ఒక అంతా ఆశ్చర్యానికి గురి అవ్వడం జరిగిందండి. ఎందుకనంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టీడీపీ గవర్నమెంట్లో ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఎంతోమంది మహిళలు తాళిబొట్లు తెంచేస్తున్నారని చెప్పేసి బాగా అతను హడావుడి చేయడం జరిగింది. కానీ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కి వచ్చేటప్పటికి మద్యపాన నిషేధం చేస్తాను, ప్రతి ఆడబిడ్డకు నేను అన్నగా నిలబడతానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. తీరా చూస్తే రెండు వేల పంతొమ్మిది తర్వాత లిక్కర్ వచ్చేసరికి చీప్ లిక్కర్ బాటిల్ని రేట్లు పెంచేసి ఇష్టానుసారంగా లిక్కర్ మీద దోచుకున్నారు. ఇవాళ ఆ లిక్కర్ స్కామ్లో బయటపడుతున్నటువంటి విషయాలు చూస్తున్నట్టంటే ఆశ్చర్యం కలుగుతుంది. అంటే ఒక రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉన్న వ్యక్తులు ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని ఏ విధంగా మద్యపానం మీద డబ్బులు సంపాదించవచ్చు కళ్ళకు కట్టినట్టు చూపించాడు. వాస్తవంగా అధికారులు కూడా మబ్బులో పెట్టేసేసి అధికారులకు తెలియకుండానే అధికారుల్ని ఆ కేసులు ఇరుక్కుపోనే పరిస్థితికి వచ్చారని అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత మేనేజ్ చేయగలరో అనేది ఈ లిక్కర్ స్కామ్లోనే అర్థమైపోతుంది. ఎంతోమంది నాకు తెలిసి ఎక్కువ శాతం కార్మిక సోదరులు ఎక్కువ బలైపోయారండి. ఇప్పుడు ఇసుక కార్మికులు కానీ, రిక్షా దొక్కేవాళ్ళు కానీ, ఆటో దొక్కేవాళ్ళు కానీ, ఈ ఒళ్ళు నలుపుకొని కష్టపడి పనిచేసే ప్రతి ఒక్క సోదరుడు కూడా సాయంత్రం కానీ ఏదో తనకున్న అలవాటు మీద ఒక నైంటీయో పెగ్గో క్వార్టర్ వేసుకొని తను వెళ్ళిపోయి మళ్ళీ పొద్దున్నే లేచి పని చేయాలన్న ఆలోచనతోనే వెళ్తాడు తప్ప అతనేదో దాన్ని జీవితంగా బానిస చేసుకొని ఏ సోదరుడు అనుకోడు. ఏదో నాలుగు డబ్బులు సంపాదించాలంటే తనకున్న ఒళ్ళు నొప్పులు నొప్పుకోవడం కోసం ఇది అవుతాడు. దాన్ని కూడా ఆసరాగా తీసుకొని మద్యాన్ని అసలు వాస్తవంగా చీప్ లిక్కర్ను తయారు చేసి డబుల్ రేట్లకి స్కాచ్ లాగా అమ్ముకొని కోట్లు కోట్ల రూపాయలు దోచుకున్నాడు. వాస్తవంగా లిక్కర్కి ఫోన్పే కొట్టచ్చు, కానీ గత ప్రభుత్వంలో ఫోన్పే అసలు లేదండి. మరి ఫోన్పే లేకపోవడం అని అంటే లిక్కర్లో గవర్నమెంట్కి ఎంత ఆదాయం వచ్చిందో లేకుండా చేశారని అంటే ఇన్ని వేల కోట్లు తీసుకున్న ఇన్ని వేల కోట్లు కుంభకోణం జరిగింది. వాళ్ళు బయటపడుతుంటే ఆశ్చర్యం కలుగుతుంది. మా
అంటే నిజంగా జగన్ గారి పాత్ర ఉంటుందంటారా ఇందులో?
జగన్ గారు గారి పాత్ర లేకపోతే ఒక సీఎం పేచీలో ఉన్నటువంటి సీఈఓ అధికారులే ఈ స్కామ్లో ఇవాళ అరెస్ట్ అయ్యారని అంటే దాన్ని బట్టి జగన్ గారి పాత్ర నైంటీ పర్సెంట్ ఉన్నట్టే కదా. ఒక ముఖ్యమంత్రి పేచీలో ఉన్నటువంటి అధికారులే లిక్కర్ స్కామ్ ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు కనుసైకిల్లోనే నడిచింది. అతని తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అతను తప్పులు చేశాడు. అప్పుడు ఐఏఎస్ ఆఫీసర్లు కూడా జైలుకి వెళ్ళడం జరిగింది. తండ్రి అధికారంలో ఉన్నప్పుడే చేసిన వ్యక్తి అతను అధికారంలో ఉన్నప్పుడు చేయాలని ఆయన పెద్ద గొప్ప విషయం కాదు. ఆయన నేనంటే ప్రజలు గుడ్డిగా కొంచెం నమ్మారు. ఎందుకనంటే ఏదో వాళ్ళ నాన్నగారి టైంలో ఏదో ఆరోగ్యశ్రీ అనో లేకపోతే పిల్లలకి ఏదో జరిగింది, ఈయన ఏదో చేస్తాడు, ఆ పెట్టిన పథకాలకి ప్రజలు కూడా కొంచెం దగ్గర అయ్యి అతనికి అవకాశం ఇస్తే అతను దాన్ని ప్రజలను ఏ విధంగా మబ్బు పెట్టి మాయ చేశాడో చూడటం జరిగింది. ఆ జరిగిన పరిణామాల్లోనే అది కొద్ది కాలంలోనే ప్రజలు కూడా అతన్ని ద్వేషించుకునేలాగా అతను పరిపాలన చేసుకున్నాడు.
ఏంటి సార్ అసలు ఏదైతే ఈరోజు ఈ కేసులు పెడతా ఉన్నారో ఇవన్నీ కూడా కక్షపూరితంగా వైసీపీ నాయకుల మీదే కాకుండా ఈరోజు ప్రభుత్వానికి సంబంధించిన అధికారుల మీద కూడా కక్షపూరితంగా వ్యవహరిస్తూ ఉన్నది కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు, లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం మొదలుపెట్టారు ఈరోజు రాష్ట్రంలో అని చెప్పేసి కూడా విపరీతమైన ఆరోపణలు చేస్తున్నారు వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు. ఎంతవరకు సమర్థిస్తారు వ్యాఖ్యలు?
ఒక విధంగా చెప్పాలంటే కక్షపూరితం అని అంటున్నారండి. కక్షపూరితంగా అయితే వ్యవహరించే లెక్క అయితే ఇవాళ గత ప్రభుత్వంలో వాళ్ళు చేసిన ఎన్నో తప్పుల్ని, చాలా తప్పుల్ని అన్నింటిని పట్టుకొని వెళ్తే ఎంతోమంది ఇవాళ జైల్లో ఉంటారు. ఒక మా కృష్ణా జిల్లాలోనే ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఉన్న వాళ్ళు పారేసుకున్న నోరు పారేసుకున్న విధానం కానీ తర్వాత జరిగిన దాడుల గురించి చూస్తే వాస్తవంగా కక్షపూరితంగా అయితే ఏమీ లే చేయట్లేదండి ప్రభుత్వం. ప్రభుత్వం చట్ట ప్రకారం ఎక్కడ ఏ విధంగా వెళ్ళాలో ఆ విధంగానే వెళ్తున్నారు. అధికారులు కూడా వాళ్ళకి నోటీసులు ఇవ్వటం కానీ, వారు చేసిన తప్పును చూపించడంలో కానీ, కోర్టులో కూడా ఆఖరికి వాళ్ళు అది చిన్న చిన్న కోర్టులు అయిపోయేదని హైకోర్టు సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళినా అక్కడిని చేవాటలు పెట్టించుకుంటున్నారని అంటే దాన్ని బట్టి వాళ్ళు తప్పు చేశారని అంగీకరించినట్టే.
ఏంటి సార్ ఎలా ఉంది? సంవత్సరం కాలం గడుస్తూ ఉంది, ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి చంద్రబాబు నాయుడు గారు. ఏంటి సార్ ఎలా ఉంది అసలు పరిపాలన? ప్రజల్లో ఎలాంటి సంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు అసలు?
ప్రజల్లో పరిపాలన అయితే చాలా బ్రహ్మాండంగా బాగుందండి. ప్రజలకు కావాల్సింది ఏంటంటే మన మధ్యతరగతి కుటుంబంలో కావాల్సిన వాళ్ళకి మెజారిటీ ఎక్కువ శాతం వాళ్ళకి ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుండాలండి. ప్రతి కార్మికుడు కూడా, ప్రతి మనిషి కూడా రోడ్డు మీద ప్రయాణం చేసేటప్పుడు మనకి నెంబర్ వన్ రోడ్స్ కావాలి. ఆ నెంబర్ వన్ రోడ్లు ఇవ్వగలిగే వ్యక్తి మనకు కావాలి. అలాగా ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద రోడ్లు వేయడంలో the best అనిపించుకున్నారు. అదేవిధంగా కొన్ని కొన్ని పథకాలు ఇప్పుడు వాస్తవంగా గవర్నమెంట్ అధికారంలో రాగానే వితిన్ టూ డేస్లోనే మనం పింఛన్ని ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచడం అనేది అది మామూలు విషయం కాదు. ఇప్పుడు అదేవిధంగా ఆ గత రెండు నెలలు బ్యాలెన్స్ ఉన్నవి కలిపి కూడా అతను మూడు నెలలు బ్యాలెన్స్ కలిపి కూడా ఇవ్వడం జరిగింది. మూడు నెలలు కలిపి పింఛన్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వికలాంగులకు పదివేలు, డయాలసిస్ చేసుకునే వాళ్ళకి పదిహేను వేల రూపాయలు. ఒక విధంగా బెనిఫిట్గా పథకాలు అనేది కొన్ని కొన్ని రాలేదనేది చిన్న ఇది ఉంది. కానీ ప్రజల్లో ప్రజలకేనంటే ముందు రాష్ట్రం బాగుపడాలి, రాష్ట్రంలో చదువుకున్న పిల్లలకు మంచి ఉద్యోగాలు కావాలి, మనకి మంచి ఇండస్ట్రీ రావాలని కోరుకుంటున్నారు. ఒక రెండు మూడు నెలల్లో పథకాలన్నీ కూడా అమల్లోకి వచ్చేటట్టే ఉన్నాయి.